ఏ రాజకీయ పార్టీలోనూ ఇవ్వని అవకాశాలు ఇచ్చిన ఏకైక పార్టీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా చెప్పడానికి ఈ సందర్భంగా గర్వపడతా ఉన్నాను మనం ఈ యాభై ఆరు నెలల పాలనలో ప్రతి ఇంటికి మంచి చేయగలిగాము కాబట్టి వివక్ష లంచాలు లేని పాలన ఇవ్వగలిగాము కాబట్టి ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా ఇవాళ ఎవరైనా సరే మన పార్టీ తరఫున ఎవరైనా కూడా నామినేషన్లు వేస్తే చాలు ప్రజలు మనల్ని ఆశీర్వదించి భవిష్యత్తులో ఇంతకంటే ఎక్కువ అవకాశాలు మనకు ఇస్తారు మన కార్యకర్తలు గెలిపించే మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఒకటే ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఒకటే ఈ రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి ప్రతి గ్రామంలో ఉన్న నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళుతా ఉంది అలా వెళ్ళేటప్పుడు ఎవరు లంచాలు అడగడం లేదు ఎవరు వివక్ష చూపడం లేదు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నేరుగా ప్రతి గ్రామంలో ఉన్న నా ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పోతా ఉంది ఏడు గర్వంగా కూడా చెప్తా ఉన్నాను రాష్ట్రంలో ఈరోజు ఎనభై నాలుగు శాతం మంది ఎనభై నాలుగు శాతం ఇళ్లకు ఈ రోజు మీ బిడ్డ బటన్ నొక్కడం నా అక్క మన కుటుంబాల ఖాతాలకు న్యాయం జరగడం మంచి జరగడం ఈ రోజు జరుగుతూ ఉంది గ్రామాలలో అయితే ఏకంటే తొంభై రెండు శాతంకి పైగా ఇళ్లకు ఈ మేలు జరుగుతా ఉంది నేను అందుకే చెప్తా ఉన్నా ఇంత మంచి ప్రతి గ్రామంలోనూ జరిగింది జరిగింది కాబట్టి మీ అందరికీ కూడా ఈరోజు ఒకే ఒకటి చెప్తా ఉన్నాను మీరు చెయ్యాల్సిందల్లా ఆ ప్రతి ఇంటికి వెళ్ళడం ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ప్రతి ఎక్కడకు ప్రతి చెల్లెమ్మకు ఆ ఇంట్లో ఉన్న ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ఆ ఇంట్లో ఉన్న ప్రతి అవ్వకు ప్రతి తాతకు వాళ్ళకు జరిగిన మంచి గురించి వాళ్లకు చెబుతూ వాళ్ళందరినీ కూడా ఒక్కటే అడగండి మీ బిడ్డకు కుతంత్రాలు చేయడం తెలియదు కుట్రలు చేయడం తెలీదు మోసం చేయడం తెలీదు అబద్ధలాడడం తెలీదు మీ బిడ్డ పొత్తులు నమ్ముకోలేదు జిత్తులు నమ్ముకోలేదు మీ బిడ్డ ఈనాడు నమ్ముకోలేదు మీ బిడ్డ ఆంధ్రజ్యోతిని నమ్ముకోలేదు మీ బిడ్డ టీవీ ఫైవ్ నమ్ముకోలేదు మీ బిడ్డ దత్తపుత్రుని నమ్ముకోలేదు మీ బిడ్డ నమ్ముకున్నది పైన దేవుడిని మిమ్మల్ని మాత్రమే మీ బిడ్డ వల్ల మీకు జ మంచి జరిగింది కాబట్టి మీ బిడ్డ తరపున సైనికులుగా మీరే నిలబడండి నుంచి ఒక స్టార్ క్యాంపెయినర్ బయటికి రండి అని చెప్పి ప్రతి ఎక్కడూ ప్రతి చెల్లెళ్ళను అడగండి ప్రతి అవను ప్రతి తాతను అడగండి ప్రతి అన్నను ప్రతి తమ్ముడిని అడగండి ప్రతి రైతన్నను అడగండి స్టార్ క్యాంపెయినర్లుగా వాళ్ళు బయటికి రావాలని కనీసం ప్రతి కుటుంబం నుంచి బయటికి వచ్చిన వీళ్ళు కనీసం వంద మందికైనా సరే మన ప్రభుత్వం చేసిన మంచిని వివరంగా చెబుతూ వాళ్ళందరి చేత కూడా మీ బిడ్డ ప్రభుత్వానికి తోడుగా నిలబడేట్టుగా స్టార్ క్యాంపెయినర్లుగా రావాలి అని చెప్పి చెప్పండి ఆ ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పండి ఇవాళ మీరందరూ ఇక్కడ ఉన్నారు మీ అందరికీ కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలి మీరందరూ కూడా ఈ విషయం ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ప్రతి అక్కకు చెల్లెమ్మకు కూడా చెప్పాలి ఆ ఇంట్లో ఉన్న ప్రతి అన్నకు తమ్ముడికి కూడా చెప్పాలి ఆ ఇంట్లో ఉన్న ప్రతి అవ్వకు ప్రతి తాతకు కూడా చెప్పాలి ఈ ఎన్నికలు ఎందుకు ఇంత ఇంపార్టెంట్ ఎలక్షన్ అని ఈ ఎన్నికలు ఎందుకు ఇంత అవసరమైన ఎలక్షన్ అని చెప్పి ప్రతి ఎక్కరికి కూడా చెప్పాలి ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే ఉన్న ఎన్నికలు కావు ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను మాత్రమే ఎన్నుకున్న ఎన్నికలు కావి ఈ ఎన్నికలు పేదల కుటుంబాల భవిష్యత్తు పేదల కుటుంబాల భవిష్యత్తు వారిని నడిపించే భవిష్యత్తు ఈ ఎన్నికలు లో ఓటు వేస్తేనూ వేయకపోతేను వాళ్ళ భవిష్యత్తు మారుతుంది అని కూడా చెప్పండి ఈ ఎన్నికలు ప్రతి పేదవాడి భవిష్యత్ మారాలంటే ఈ ఎన్నికల్లో జగనే రావాలి అని చెప్పండి పేదవాడు చదువుతున్న బడులు మారాలన్నా ఆ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదువులు రావాలన్నా ఆ పిల్లల చేతుల్లో పిల్లల చేతుల్లో ట్యాబులు ఉండాలన్నా ఆ పిల్లలు వెళ్తా ఉన్న స్కూళ్ళల్లో ఐఎఫ్పిలు ఉండాలన్నా మరో పది పదహైదు సంవత్సరాల తర్వాత ఆ పిల్లలు ప్రపంచంతో పోటీ పడే చదువులు ఆ పిల్లలకు అందాలన్నా మీ జగన్ వస్తేనే జరుగుతుంది అని చెప్పి గట్టిగా ప్రతి ఇంట్లోకి వెళ్ళి చెప్పండి ఈ ఎన్నికలు ఎంత అవసరమో ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ప్రతి ఎక్కకు ప్రతి చెల్లెమ్మకు చెప్పండి ఆ ఇంటి వద్దనే ఆ అవ్వ తాత చెప్పండి పొద్దున్నే ఒకటో తారీఖున అది సెలవు దినమైనా సరే అది ఆదివారం అయినా సరే ఆ ఇంట్లో ఉన్న ఆ ప్రతి అవ్వకు ప్రతి తాతకు ఆ ఇంట్లో ఉన్న ఆ ప్రతి వితంతు అక్కకు ఆ ఇంట్లో ఉన్న ఆ ఇంట్లో ఉన్న వికలాంగులకు అందరికీ అర్థమయ్యేలా చెప్పండి ఒకటో తారీఖున పొద్దుంది చిక్కటి చిరునవ్వుతో అది సెలవైనా ఆదివారం అయినా నేరుగా మీ ఇంటికి పెన్షన్ రావాలంటే అది ఒక్క జగనుంటేనే జరుగుతుంది అని చెప్పి ప్రతి ఇంట్లోనూ చెప్పండి ప్రతి ఒక్కకు చెప్పండి ప్రతి చెల్లెమ్మకు చెప్పండి ప్రతి అవ్వ చెప్పండి ప్రతి రైతన్నకో చెప్పండి ఈరోజు మన ఇంటికే డాక్టర్లు వస్తా ఉన్నారు మన గ్రామంలోనే విలేజ్ క్లినిక్ ఉంది మన ఇంట్లో జల్లడ పడుతూ మనకు ఏం మందులు కావాలి అని చెప్పి అడిగి మరీ మందులు ఇస్తూ ప్రతి పేదవాడికి కూడా ఆరోగ్యపరంగా ఏ అవసరం ఉన్నా కూడా చెయ్యి పట్టుకుని నడిపిస్తా ఉన్న పరిస్థితులు ఈరోజు మన ఇంట్లో ఉన్నాయి ఈ పరిస్థితులు కొనసాగాలంటే ప్రతి పేదవాడు కూడా వైద్యం కోసం అప్పుడు పాలయ్యే పరిస్థితి రాకుండా లేకుండా ఆ పేదవాడికి మంచి జరగాలి అంటే మీ జగన్ ముఖ్యమంత్రి అది జరుగుతుంది ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఎక్కకు చెప్పండి ప్రతి చెల్లెమ్మకు చెప్పండి ఈరోజు ఆ ఇంట్లో ఉన్న ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు చెప్పండి ఈరోజు తమ పిల్లలను బడికి పంపితే చాలు ఆ పిల్లల చదువులు చదువుకుంటా ఉన్న ఆనందాన్ని చూసి వాళ్ళ మేనమామ ఈరోజు ఆ అక్క చెల్లెమ్మలకు అమ్మఒడి ఇస్తా ఉన్నాడు ఆ ప్రతి అక్కకు చెయ్యూతనిస్తా ఉన్నాడు ఆసరా ఇచ్చాడు అండగా నిలబడ్డాడు సున్నా వడ్డీతో ఆ చెల్లెమ్మను తోడుగా ఉండి నడిపిస్తా ఉన్నాడు అన్న ఆ చెల్ ఆ చెల్లెమ్మలను ఆ ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్పండి ఇంత ఆర్థిక స్వాలంబన ఆ అక్క చెల్లెమ్మలకు రావాలన్నా ఉండాలన్నా అది కేవలం మీ జగన్ ముఖ్యమంత్రిగా ఉంటేనే జరుగుతుంది అని చెప్పి ప్రతి ఒక్క చెల్లమ్మకు చెప్పండి ఈరోజు ప్రతి రైతన్నకు వెళ్ళి ఆ రైతన్నకు చెప్పండి అన్నా గతంలో రైతన్నల రుణాలు మాఫీ చేస్తాను అని చెప్పి మోసం చేసిన పెద్ద మోసం చేసిన పెద్ద మనిషి పాలన చూశాం ఈరోజు మాత్రం జగనన్న మాత్రం మాట చెప్పాడు రైతు భరోసా ఇస్తానని చెప్పాడు చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువే ఇచ్చిన మీ బిడ్డ పాలన మీరు చూశారు ఈ రైతు భరోసా సొమ్ము ప్రతి సంవత్సరం మీకు చేతికి అందాలన్నా మీకు ఉచితంగా ఇన్సూరెన్స్ రావాలన్నా మీకు సమయానికే ఇన్పుట్ సబ్సిడీ రావాలన్నా ఒక ఆర్బీకే వ్యవస్థ కొనసాగాలన్నా ఏది జరగాలన్నా మీ జగన్ ముఖ్యమంత్రిగా ఉంటేనే జరుగుతుంది అని మీ జగన్ను తెచ్చుకుందాము అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ప్రతి రైతున్నకు తోడుగా ఉంటూ చెప్పండి ఈరోజు చెప్పండి మనం వేసే ఈ ఓటు పేదవాడిని పేదరికం నుంచి బయటకు తీసుకువచ్చే ఓటు అని చెప్పండి మనం వేసే ఈ ఓటు ఇక్కడి నుంచి పది పదహైదు సంవత్సరాల తర్వాత మన పిల్లలు నిఠాడుగా నిలబడి పెద్దల పిల్లల మాదిరిగా అలర్గలంగా ఇంగ్లీష్తో మాట్లాడుతూ పెద్ద పెద్ద కంపెనీలతో లక్షల రూపాయల జీతాలు తీసుకుంటూ మన పిల్లలు మన తలరాతలు మార్చే ఎన్నికలు ఈ ఎన్నికలు అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి పేదవాడు బతకాలన్నా పేదవాడికి మంచి జరగాలన్నా పేదవాడికి భవిష్యత్తు ఉండాలన్నా అది కేవలం ఒక్క మీ బిడ్డ ముఖ్యమంత్రిగా ఉంటే మాత్రమే జరుగుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఈరోజు చెడిపోయిన రాజకీయ వ్యవస్థలో ఒక మార్పు తీసుకొచ్చింది మీ బిడ్డ అని చెప్పండి ఎన్నికలంటే ఒక ఎన్నికల మేనిఫెస్టో ఇస్తారు ఎన్నికలకు ముందు కేజీ బంగారం ఇస్తాము అని చెప్పి మాట చెప్తారు ఎన్నికల ఎన్నికల ముందు ప్రతి ఇంటికి బెంజ్ ఇస్తామని చెప్పి కూడా మోసం చేస్తారు కానీ విశ్వసనీయతకు నిజంగా అర్థం చెప్పిన వ్యక్తి మాత్రం ఒక్క మీ బిడ్డ మాత్రమే అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మీ బిడ్డ చెయ్యగలిగిందే చెప్తాడు కానీ ఒక్కసారి చెప్పిన తర్వాత మాత్రం మీ బిడ్డ చెప్పాడంటే చేస్తాడంటే అని చెప్పి ఖచ్చితంగా ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఈరోజు ఈ యాభై ఆరు నెలల్లోనే ఇచ్చిన ఏ స్కీమ్ అయినా ఏ మంచైనా అవి కొనసాగాలన్నా భవిష్యత్తులో ఇవి పెరగాలన్నా ఇంటికే ఆ పెన్షన్ ఇంటికే ఆ డిబిటీ స్కీములు ఆ మంచి జరగాలన్నా మీ అన్న ప్రభుత్వం మాత్రమే చేయగలదని ప్రతిపక్షాలకు ఓటు వేయటం అంటే దాని అర్థం మాకు ఈ స్కీములన్నీ వద్దు ఈ స్కీములు రద్దుకు మీరే ఆమోదం తెలిపినట్టే అని లంచాలు వివక్షతో కూడిన మర లంచాలు వివక్షతో కూడిన మళ్ళీ జన్మభూమి జన్మభూమి కమిటీల వ్యవస్థకు మళ్ళీ ఓటు వేయటమే అని ఇంటింటికి వెళ్ళి చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఇలా ఏ మంచి చేయని వీరంతా పొత్తు లేకపోతే పోటీ చేయడానికి అభ్యర్థులే లేని వీరంతా పెద్ద పెద్ద డైలాగులు కొడతా ఉంటే కొన్ని సామెతలు గుర్తుకొస్తా ఉన్నాయి ఉన్నాయి ఓతికుండకు మూత ఎక్కువ ఉత్తగొడుకు అర్పులు ఎక్కువ కాని వాడికి మాటలు ఎక్కువ అన్న సామెతలు గుర్తుకు వస్తా ఉన్నాయి నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక పై నుంచి జగంలో లేని ఇలాంటి దిగజారుడు పార్టీలన్నీ కూడా మీ జగనన్ననే టార్గెట్ గా పేదవాడి భవిష్యత్ టార్గెట్ గా వైఎస్ఆర్ సిపి నే టార్గెట్ గా ఆయుధాలు రెడీ చేసుకుంటా ఉన్నాయి నేను అడుగుతా ఉన్నాను ఈ యుద్ధంలో మీరు సిద్ధము ఎన్నికల శంకారామం పూరిస్తూ సిద్ధమని ఇక్కడ నుంచి వైఎస్ఆర్ సిపి పిలుపునిస్తా ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రెండు వేల ఇరవై నాలుగు మరో అరవై రోజుల నుంచి డెబ్బై రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి ఆ ఎన్నికలకు మీరు గది ఓడించేందుకు మీ ఓడిచ్చేందుకు వచ్చే ఎన్నికలు పేదలకు పెద్దదారులకు మధ్య యుద్ధం వచ్చే ఎన్నికలు వారి వంచనకు మన విశ్వసనీయతకు మధ్య యుద్ధం వచ్చే ఎన్నికలు వారి పంచుకో తిడుకో అనే విధానానికి మన డిబిటి అంటే బట నొక్కడం నేరుగా అక్కడ చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడానికి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం వచ్చే ఎన్నికలు వారి సామాజిక అన్యాయానికి మన సామాజిక న్యాయానికి మధ్య యుద్ధం వచ్చే ఎన్నికలు ఈ సంక్షేమ పథకాలన్నీ రద్దు చేసే వారి కుట్రలకు మన సంక్షేమ ప్రభుత్వానికి మధ్య జరగబోయే యుద్ధం వచ్చే రెండు నెలలు వచ్చే రెండు నెలలు మనందరికీ కూడా నిత్యం యుద్ధమే మరోసారి అడుగుతా ఉన్నా ఈ యుద్ధానికి మీరంతా సిద్ధమని అడుగుతా ఈ డెబ్బై రోజులు ఈ డెబ్బై రోజులు ప్రతి ఒక్కరూ ఒక సైన్యంగా పనిచేయాలి ప్రతి ఒక్కరం ప్రతిపక్షం పది వైపుల నుంచి చేసే దాడుల్ని వారి ఎల్లో మీడియాని వారి సోషల్ మీడియాని వారి సోషల్ మీడియాలో చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి అందుకు మేము సిద్ధమైన అడుగుతా ప్రతి ఒక్కరి చేతుల్లో సెల్ ఫోన్ ఆ సెల్ ఫోన్లే మీకు అస్త్రాలు అని సందర్భంగా చెప్తా ఉన్నాను సోషల్ మీడియాను శాసించేది ఇక మీదట సెల్ ఫోన్ ఉన్న ప్రతి పేదవాడు శాసించబోతా ఉన్నాడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కమిటీల సభ్యులుగా గృహ సారధనగా వాలంటీర్లుగా ఉన్న వారంతా పార్టీలో సామాన్య కార్యకర్త మొదలు రాజ్యసభ సభ్యుల వరకు ప్రతి ఒక్కరూ కూడా కీలకమైన మీ పాత్ర పోషించాలి అందుకు మీరంతా సిద్ధంగా కారణం ఏమిటి అంటే వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు మన టార్గెట్ ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీలు మన టార్గెట్ ఎందుకు రావు అని అడుగుతా ఉన్నా ప్రతి ఇంటికి మంచి చేశాం ప్రతి గ్రామంలోనూ మంచి జరిగింది మరి ప్రతి ఇంట్లోనూ మంచి జరిగినప్పుడు ప్రతి గ్రామంలోనూ మంచి జరిగినప్పుడు ఆ ప్రతి గ్రామంలోనూ అరవై శాతం ప్రజలు అరవై శాతం కుటుంబాలు మీ వెంట మన వెంట ఉంటే ఎందుకు రావు నూట డెబ్బై ఐదు డెబ్బై ఐదు అడుగుతా ఉన్నాను ఎందుకు రావు ఇరవై ఐదుకి ఇరవై ఐదు అడుగుతా ఉన్నాను మంచి చేసిన ప్రభుత్వం మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ప్రతి పేదవాడి భవిష్యత్తు గురించి ఆలోచన చేసిన ప్రభుత్వం చేస్తున్న ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం మనందరి ప్రభుత్వం ఈ యుద్ధంలో యుద్ధానికి మీ అందరి చల్లని దేవుళ్ళు మీ అందరి ఆశస్సులు దేవుడి దయ మీ బిడ్డతో ఉన్నంత వరకు మీ బిడ్డ ఏ ఒక్కరితోనూ భయపడడు ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినందుకు ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు ఈ సందర్భంగా ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి స్నేహితుడికి ప్రతి అవ్వకు ప్రతి తాతకు హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి మీ బిడ్డ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ బిడ్డ ఎన్నికల శంకారావాన్నికల నుంచి మోగిస్తా ఉన్నాడు ప్రీతం నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు బేరిని మోగించబోతా ఉన్నారు దిక్కులు పెక్కడి లేవా ఆకాశం బద్దరి లేవా భూమి దద్దరీ లేవా అందరూ కూడా హర్షద్వానాలే కర్రతనులే మంగళ వాయిద్యాలుగా మారి ఈ జైత్ర యాత్ర విజయ యాత్రగా రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలా